అందరికీ ముందుగా నమస్కారం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆడవారు ఈ శాపం వల్ల మహిళలకు నెలసరి అవుతుంది. నెలసరి సమయంలో మగవారు మహిళలను తాకితే ఏమవుతుంది? ఆ సమయంలో మహిళలు ఏం చేయాలి, ఏం చేయకూడదు? ఈ సమయంలో ప్రజలు మహిళలను అంటరాని వారిగా ఎందుకు పరిగణిస్తారు? ఇలాంటి ప్రశ్నలన్నిటికీ శ్రీకృష్ణుడు చెప్పిన ఒక కథ ద్వారా మీకు చెప్తాను, వినండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు మీకు వివరంగా తెలుస్తోంది. ఒకసారి రుక్మిణి దేవి శ్రీకృష్ణుడిని, స్వామి, నా మనసులో ఒక ప్రశ్న మెదులుతూ ఉంది, కేవలం మీరు మాత్రమే నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పగలరు అంది. అప్పుడు శ్రీకృష్ణుడు, దేవి, నీ మనసులో ఈ ప్రశ్న అయితే ఉందో ఆ ప్రశ్నలు నిస్సంకోచంగా నన్ను అడుగు, నేను నీ మనసులో ఉన్న అన్ని ప్రశ్నలకు కూడా సమాధానాలు చెబుతాను అన్నాడు. అప్పుడు రుక్మిణి దేవి, స్వామి, ఆడవాళ్లు నెలసరి సమయంలో బాధపడే శాపం ఎందుకు ఉంది? ఆ సమయంలో ఆడవాళ్లు ఎందుకు పనులు చేయకూడదు? ఈ పనులను చేయడం వల్ల వారికి పాపం తగులుతుంది అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు, దేవి, నువ్వులోక కళ్యాణం కోసం చాలా మంచి ప్రశ్నలు అడిగావు. నువ్వు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను సోముడు అనే బ్రాహ్మణుడి కథ ద్వారా చెప్తాను. ఈ అద్భుతమైన కథను పూర్తిగా విన్నవారికి సర్వపాపాలు తొలగిపోతాయి. దేవి, ఎవరైతే భార్య భర్తలు ఈ కథను శ్రద్ధగా వింటారు వారికి సౌభాగ్య ప్రాప్తి కలుగుతుందని శ్రీకృష్ణుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం కళింగ రాజ్యంలో ఒక అందమైన నగరం ఉంది. ఆ నగరంలో రాముడు అనే బ్రాహ్మణ వ్యక్తి నివసిస్తున్నాడు. రాముడు అన్ని వేదాలను శాస్త్రాలను చదివాడు మరియు మంచి గుణవంతుడు, దైవభక్తి కలిగిన వాడు. అతను ప్రతిరోజు యజ్ఞాలు, యాగాలు, దానధర్మాలు చేస్తూ ఉండేవాడు. రాముడు భార్య కూడా ఎంతో గుణవంతురాలు, పతివ్రత ధర్మాన్ని పాటించే స్త్రీ. ఒకసారి రాముడు తన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేశాడు. వ్రతానికి నగరంలో ఉన్న బ్రాహ్మణులందరికీ పిలిచాడు. అలాగే నగరంలో ఉన్న ప్రజలందరినీ కూడా భోజనాలకు పిలిచాడు. రాముడు బ్రాహ్మణులందరికీ కూడా విధిపూర్వకంగా సేవలు చేశాడు. వారిని గౌరవించి అతిథి సత్కారాలు చేశాడు. ఆ బ్రాహ్మణులందరికీ కూడా పంచభక్ష పరమాన్నాలతో తయారు చేసిన భోజనం పెట్టాడు. వ్రతం పూర్తయిన కొంత సమయానికి ఆ బ్రాహ్మణులందరూ అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఆ తర్వాత ఆకలితో ఉన్న పేదవారందరికీ కూడా భోజనాలు పెట్టాడు రాముడు. ఇలా తన వ్రతాన్ని విజయవంతంగా పూర్తి చేసి తన గుమ్మంలోకి అడుగు పెట్టాడు. ఆ గుమ్మం ముందు ఒక కుక్క ఒక ఎద్దు మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఆ కుక్క ఎద్దు మాట్లాడుకునే మాటలు అన్నిటినీ విన్న రాముడు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే ఆ కుక్క ఆ ఎద్దు ఎవరో కాదు, అవి గత జన్మలో రాముడు యొక్క తల్లిదండ్రులు. రాముడు తల్లిదండ్రులు పూర్వ జన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో కుక్క మరియు ఎద్దుగా జన్మించారు. ఇదంతా అక్కడి నుండి గమనించిన రాముడు, వీళ్లు ఏ పాపం చేయడం వల్ల ఇలా కుక్క మరియు ఎద్దుగా జన్మించారు, ఇప్పుడు వీరిని ఉద్ధరించడానికి నేనేం చేయాలి అని ఆలోచిస్తూ రాత్రంతా నిద్ర కూడా పోలేదు. అతను రాత్రంతా ఆలోచించి చివరికి తను ఇలా అనుకున్నాడు, నా ఈ సమస్యకు పరిష్కారం తెలియాలంటే రేపు నా గురువు గారి దగ్గరికి వెళ్లాల్సింది అనుకున్నాడు. మరుసటి రోజు తెల్లవారగానే రాముడు తన గురువు దగ్గరికి వెళ్ళాడు. రాముడు రాతలు చూసిన గురువు ఏమిటి శిష్య ఇలా వచ్చావని అడిగాడు. అప్పుడు సోముడు గురువుగారు నేను చాలా బాధలో ఉన్నాను, నన్ను నీ బాధలో నుంచి మీరే బయటకు పడేయాలి అన్నాడు. అప్పుడు ఆ గురువు శిష్య నీకు ఎలాంటి సమస్యనైనా నేను తీర్చే ప్రయత్నం చేస్తాను, నీ సమస్య ఏమిటో నాకు చెప్పు అన్నాడు. అప్పుడు సోముడు గురువుగారు నిన్న నేను మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేశాను, అనేకమంది బ్రాహ్మణులను పిలిచి అతిథి సత్కారాలు చేశాను, ఆకలితో ఉన్నవారికి భోజనాలు పెట్టాను, భక్తి పూర్వకంగా భగవంతుడికి పూజ చేశాను. అప్పుడు మా ఇంటి గుమ్మం దగ్గర ఒక ఎద్దును ఒక కుక్కను చూశాను. ఆ రెండు మా ఇంటి ద్వారం ముందు ఇలా మాట్లాడుకుంటున్నాయి. ఆ కుక్క ఆ ఎద్దుతో స్వామి ఈరోజు ఒక సంఘటన జరిగింది. మన కుమారుడి ఇంట్లో బ్రాహ్మణుల కోసం తయారు చేసిన పాలకుండలో ఒక పాము విషాన్ని వేసింది. అది చూసిన నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే ఆ పాలతోనే భోజనం తయారు చేస్తారు. ఆ భోజనాన్ని ఎవరైతే తింటారో వాళ్ళందరూ కూడా చనిపోతారు. అందుకే నేను ఆ కుండలోని పాలన తాగేశాను. ఆ పాలు తాగుతున్న సమయంలో మన కోడలు నన్ను చూసింది. అలాగే ఆమె నన్ను ఒక కర్రతో బాగా కొట్టింది. దాంతో నాకు శరీరంలోని భాగాలన్నీ నొప్పిగా ఉన్నాయి. అందువల్ల నేను ఏమీ చేయలేక అక్కడి నుంచి వచ్చేశానని చెప్పింది. ఆ మాటలు విన్న ఎద్దు చాలా బాధపడింది. అలాగే ఎద్దు తన వృత్తాంతం చెప్పడం మొదలు పెట్టింది. నేను పూర్వ జన్మలో ఈ బ్రాహ్మణుడి తండ్రిని. ఈ బ్రాహ్మణుడు వచ్చిన వారందరికీ భోజనం పెట్టి పంపించాడు. కాని కనీసం నాకు గడ్డిని కూడా వేయలేదు. అందువల్ల నేను చాలా దుఃఖంలో ఉన్నానని మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. ఆ మాటలు నాకు ఎంతో బాధను కలిగిస్తున్నాయి. గురువుగారు నేను ఎప్పుడు ఎటువంటి పాపాలు చేయలేదు, ఎన్నో ధర్మ కార్యాలను చేశారు. నా తల్లిదండ్రులు ఎందుకు కష్టాలు అనుభవించాల్సి వస్తుంది? ఆ విషయాలు తెలుసుకోవాలని నేను మీ దగ్గరికి వచ్చాను. దయచేసి మీరు మీ యోగ శక్తితో దీనికి కారణం తెలుసుకొని చెప్పండి. మరియు నా తల్లిదండ్రులకు ముక్తి పొందాలంటే నేనేం చేయాలో చెప్పండి అన్నాడు. అప్పుడా గురువు ధ్యానముద్రలో కూర్చొని యోగమార్గంతో వారి పాప కర్మలను చూశాడు. కొంత సమయానికి ఆ గురువుగారు యోగ మార్గం నుంచి తేలుకొని నీ తల్లిదండ్రులు పూర్వజన్మలో ఎంతో పెద్ద పాపాన్ని చేశారు. ఆ పాపాల కారణంగానే వాళ్లు ఇటువంటి దుస్థితిని అనుభవించవలసి వస్తుంది అన్నాడు. ఆ మాటలు విన్న రాముడు గురువుగారు ఆ పాపమేమిటో నాకు వివరంగా చెప్పండి ఉన్నాడు. అప్పుడు ఆ గురువుగారు శిష్య ఎద్దు రూపంలో ఉంది నీ తండ్రి. ఆయన ఒక రోజు ఏకాదశి వ్రతం చేశాడు. ఆయన ఆ రోజు భోజనం కూడా చేశాడు. ఆయన ఆ రోజు ఎటువంటి దానధర్మాలు చేయలేదు. తన పితృదేవతలకు శాతకర్మలను కూడా విధిపూర్వకంగా నిర్వహించలేదు. నీ తండ్రి పూర్వజన్మలో నెలసరి సమయంలో నీ తల్లితో కలిసి సంబంధం పెట్టుకున్నాడు. ఆ పాపం కారణంగానే ఈ జన్మలో నీ తండ్రికి ఎద్దు జన్మ లభించింది. ఇప్పుడు నీ తల్లి గురించి చెబుతాను. నీ తల్లి నెలసరి సమయంలో భోజనాన్ని వండింది. అలాంటి సమయంలో ఉండగా భగవంతుడికి పూజలు చేసింది. తులసీమాతకు నీటిని పోసింది. ఆ సమయంలో కూడా భగవంతుడికి నైవేద్యాన్ని పెట్టింది. ఆ కారణంగానే ఆమెకు మహాపాపం తగిలింది. ఆ సమయంలో మహిళలు మూడు రోజులు అపవిత్రంగా ఉంటారు. ఆ సమయంలో మహిళలు పూజలు లాంటి కార్యక్రమాలు చేయకూడదు. మహిళలు ఆ మూడు రోజులపాటు తమ తలని కూడా అంటుకోవద్దు. అలా చేస్తే భర్త యొక్క పోతుంది. మహిళలు అలాంటి సమయంలో ఉండగా మొక్కలను మరియు వృక్షాలను తాకకూడదు. ఆ సమయంలో మహిళలతో ఎటువంటి సంబంధం పెట్టుకోకూడదు. ఒకవేళ సంబంధం పెట్టుకుంటే వారికి బ్రహ్మ హత్య చేసిన పాపం అంటుకుంటుంది. ఆ సమయంలో మహిళలు ధరించిన వస్త్రాలను ఎవరైతే తాకుతారో వారు వారికి కూడా పాపము అంటుకుంటుంది. నాలుగవ రోజు స్నానం చేసిన తర్వాతే పవిత్రమవుతారు. ఈ కారణం వల్లనే నీ తల్లికి కుక్క జన్మ లభించిందని చెప్పాడు. అప్పుడు రాముడు, గురువుగారు ఈ సమస్యకు నాకు పరిష్కారం చెప్పండి అన్నాడు. శిష్యా, నువ్వు ఏదైనా ఒక అమావాస్యనాడు నీ తల్లిదండ్రుల కోసం పిండ ప్రదానం చెయ్యి, దానాలు చెయ్యి, ఆవుకు సేవ చేయి, నీ తల్లిదండ్రులకు ముక్తి కలగాలని ప్రార్థన చేయి అని చెప్తాడు. రాముడు తన గురువుగారు చెప్పినట్టే చేస్తాడు. దాంతో తమ తల్లిదండ్రులకు విముక్తి లభిస్తుందని శ్రీకృష్ణుడు రుక్మిణి దేవికి చెబుతాడు. దేవి, నీ ఆడవాళ్లు అటువంటి సమయంలో ఎటువంటి పనులు చేయకూడదో స్పష్టంగా చెప్పాను. ఇప్పుడు నీకు ఏ కారణం వల్ల మహిళలు ఈ బాధను అనుభవిస్తున్నారు చెబుతాను విను. స్వష్ట అనే ప్రజాపతికి సర్వవిజ్ఞానపరుడైన విశ్వరూపుడు అనే కొడుకు పుట్టాడు. అతనికి మూడు తలలు ఉంటాయి. విశ్వరూపుడు ఒక నోట సురాపానము, రెండో నోట సోమపానము, మూడో నోటితో అన్నం తినేవాడు. దేవతలు అతనికి గురువు స్థానం కల్పించారు. ఇంద్రుడు అతని వద్ద నారాయణ కవచం ఉపదేశంగా పొందాడు. అయితే విశ్వరూపుడు రాక్షసులకు కూడా యజ్ఞ భాగం కల్పిస్తున్నాడని తెలిసి ఇంద్రుడు అతని తలలు ఖండించాడు. గురువు స్థానంలో ఉన్న విశ్వరూపుని పైగా నారాయణ కవచం ఉపదేశించిన సర్వశ్రేష్ఠుని చంపి ఇంద్రుడు బ్రహ్మ హత్య దోషము మూటగట్టుకున్నాడు. ఆ హత్య దోషాన్ని ఒక ఏడు భరించగలిగాడు. ఆ దోషాన్ని తొలగించుకోవడానికి ఇంద్రుడు భూమికి ఒక వరమిస్తాడు. ఎంత గొయ్యి తవ్వినా సరే అది తిరిగి యథారూపం సంతరించుకునేటట్లు వరమిచ్చి ప్రతిగా తన పాపాన్ని ఒక వంతు భూమికి ఇస్తాడు. ఇంకా ఆ పాపాన్ని భరించలేక ఎన్ని కల్మషాలు చేరి అపవిత్రమైన తిరిగి పవిత్రమయ్యేటట్లు నీటికి వరమిచ్చి ఇంకొక వంతు పాపాన్ని ఇస్తాడు. అలాగే చెట్లకు కూడా ఇంకొక వరం ఇస్తాడు. ఎన్నిసార్లు కొట్టివేసిన తిరిగి చిగురించేలా వరం ఇస్తాడు. అలా ఇంకొక వంతు పాపాన్ని చెట్లకు ఇస్తాడు. మహిళలకు కామ సుఖాలతో పాటు సంతానం కలుగునట్లు వరం ఇచ్చి ఒక వంతు పాపాన్ని స్త్రీలకు పంచిస్తాడు. అలా ఇంద్రుడు ఆ బ్రహ్మ హత్య దోషం నుంచి విముక్తి పొందుతాడు. ఇంద్రుడి బ్రహ్మ హత్య దోషం చేత కలిగిన పాపాన్ని పంచుకోవడం చేత భూమికి చవితి నేలలు, నీటికి నురుగులు, చెట్లకు జిగురు, మహిళలకు ఈ దోషం వచ్చాయి. ఇలా ఇంద్రుడు పంచిన బ్రహ్మ హత్య పాపం కారణంగానే మహిళలకు నెలసరి అనేది వస్తుంది. ఎవరైతే పురుషులు ఆ సమయంలో మహిళలను తాకుతారో అంటే వారితో సంబంధం పెట్టుకుంటారో వారికి కూడా ఈ బ్రహ్మ హత్య పాపం తగులుతుంది. అందుకే అటువంటి సమయంలో భార్యాభర్తలు కలవకూడదని ఈ కథ ద్వారా శ్రీకృష్ణుడు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెబుతాడు.